నిన్ను ఆశ్రయించు వారందరును బి గ్లాడ్ సంతోషించుదురు లెట్ దెం ఎవర్ సింగ్ ఫర్ జాయ్ వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు yes అవునండి గాడ్ టేక్స్ కేర్ ఆఫ్ దోస్ హూ టేక్ రిఫ్యూజ్ ఇన్ హిమ్ దేవుడు తనను ఆశ్రయించు వారిని జాగ్రత్త వారినిపరచుక్ట్ భద్రపరచుల్ and go to egypt david joseph nadak dootanu pampinchi biddanu tallini teeskone ayguptunaku vellamani chepi unnaru because herod the king will try to kill the child indukana ga raja ena herod biddanu champa choostu unnadu god will give you guidance to raise your children mee biddani pencaraniki devudu meeku disha nirdesham and god will protect your children devudu mee biddalanu bhadra parustaru he is your refuge ayana meeku aashrayamu he will make you sing for joy through the protection that he gives you. ఆయన మీకు ఇచ్చే భద్రతను బట్టి మీరు గానము చేయలాగున ఆయన చేయువాడై ఉన్నారు. Let not your heart be troubled. మీ హృదయమును కలవరపడనియకండి. He has a wonderful testimony. ఇక్కడ ఒక అద్భుతమైన సాక్ష్యం. ఆశిష్ షేర్. ఆశిష్ షేర్న్ హస్ ఆశిష్ వాస్ ట్రావెలింగ్ ఇన్ ఎ కార్ విత్ హిస్ పేరెంట్స్. ఆశిష్ తన తల్లిదండ్రులతో కారులో ప్రయాణం చేస్తున్నాడు. దట్ వాస్ ఎన యాక్సిడెంట్. ఆకస్మిక ప్రమాదం అయింది. హి లాస్ట్ కాన్షియస్నెస్. అతడు స్పృహ కోల్పోయాడు. ఓపెన్ డిసైజ్ ఇన్ ద హాస్పిటల్. కళ్ళు తెరిచేసరికి ఆసుపత్రిలో ఉన్నాడు. మదర్ రిమైండెడ్ హిమ్ తల్లి అతనికి జ్ఞాపకం చేశారు. యు జీసస్ కాల్డ్ యంగ్ పార్టనర్. ను యేసు పిలుచునాడు యవన భాగస్తుడవు. ప్రయర్ వారియర్స్ ఆర్ ప్రయింగ్ ఫర్ యు. ఆత్మ నిమిత్తం ప్రార్థిస్తున్నారు. నో హార్మ్ విల్ కమ్ టు ఏ కీడు ని యుద్ధకు రాదు. అండ్ దట్ డే. ఆ రోజున ద డైలీ

Psalm 91 15. He shall call upon me. And I will answer him. I will be with him in trouble. I will deliver him. I will honor him. Will honor him. So he held on to this promise. Thanked God for the divine protection. His hands were fractured. ఐ వాజ్ ఇన్ గ్రేట్ పెయిన్. అతడు చాలా గొప్ప నొప్పిలో ఉన్నాడు. 12th బోర్డ్ ఎగ్జామ్ వాస్ ఓన్లీ 2 వీక్స్ అవే 12వ తరగతి పరీక్షలు రెండు వారాల దూరంలోనే ఉన్నాయి. అండ్ హి కాల్డ్ ద ప్రయర్ టవర్. అతడు ప్రార్థనా గోపురానికి ఫోన్ చేశాడు. దే ప్రే. వారు ప్రార్థించారు. That strength he studied. He expected only 50%. But God gave him 80% in the exam. And God protected him and prospered him. Protected the family also. Let not your heart be troubled. Truly, when you take refuge in Jesus. ఏసులో ఆశ్రయము తీసుకొని ఉన్నప్పుడు ఈవెన్ అటాక్స్ మే కమ్ ఫ్రమ్ ద వరల్డ్ దాడులు లోకము నుంచి వచ్చి ఉన్నప్పటికీ సరే మేక్ యూ సింఫ్ ఫర్ జాయ్ దేవుడు మీరు ఆనంద గానము చేయు చేస్తారు ఫాదర్ తండ్రి ఐ ప్రే దిస్ ప్రొటెక్షన్ అప్ ఎవ్రీ వన్ హూ ఇస్ అండర్ అటాక్

లెట్ ఇట్ గో అది వెళ్ళిపోవాలి లెట్ బి ఫ్రీ ఆమె విడుదల పొందాలి లెట్ రైజ్ అప్ ఆమె పైకి లేవనెత్తబడాలి పొజిషన్స్ ఆఫ్ అథారిటీ అధికారం ఉన్నత స్థాయికి లేవనెత్తబడాలి ఈవెన్ ద పొజిషన్ ఆఫ్ ఎ జడ్జ్ న్యాయాధిపతి స్థానానికి రావాలి డు ఎ మిరాకిల్ హోలీ పరిశుద్ధాత్మ అద్భుతం చేయండి రాస్పర్హర్ ఐ మీన్ వర్దిలా చేయండి ఐ ప్రేఫర్ ఎవ్రీ వన్ హోస్ రైటింగ్ కాంపిటీటివ్ ఎగ్జామ్స్ కోర్టీ పరీక్షలో రాయచిన ప్రతి వారి కోసం ప్రార్థన చేయించున్నాను ఏదైనా గ్రేట్ సక్స్ వారి గొప్ప సాఫల్యతను గ్రహించేండి గవర్నమెంట్ జాబ్ ప్రభుత్వ ఉద్యోగములు ఎక్సలెంట్ పొజిషన్ అతి శ్రేష్టమైన స్థానాలు అండ్ గోల్డెన్ ఫ్యూచర్ సువర్ణమయమైన భవిత్యం ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ ఏ సు నామములో ఐ ప్రేఫర్ ఎవ్రీ వన్ హూస్ రైటింగ్ ఫర్ అడ్మిషన్ ప్రవేశం కోసం పరీక్ష రాయించిన వారందరి కోసం ప్రార్థన చేయించున్నాను లెట్ దేర్ కాంపిటీటివ్ ఎగ్జామ్స్ స్కోర్ బి వెరీ హై వారి పోటీ పరీక్షల మార్కులు అత్యంత ఎక్కువగా వారికి వచ్చును గాక లెట్ దెం గెట్ ది అడ్మిషన్ వారికి ప్రవేశం లభ్యమవును గాక ఇన్ ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్ ఆ చిన్నతమైన సంస్థలలో గివ్ దెం ద ఫైనాన్సెస్ టు వారికి ధనమును కూడా అనుగ్రహించండి బ్లెస్ దెం వారిని దీవించండి ఆనర్

God bless. My family and myself will be at Visagapatnam on 21st January. January, it's a Tuesday. We will we'll be meeting all of you partners at six o'clock in the evening. సాయంత్రం ఖచ్చితంగా ఆరు గంటల కల్లా భాగస్థులైన మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం ఈ కొరకై వ్యక్తిగతముగా ప్రార్థించదాం సో ద డోర్స్ విల్ బి ఓపెన్ అట్ 5 o'clock itself కనుక 5 గంటలకే తలుపులు మీ కొరకు తెరవబడి ఉంటాయి కమ్ విత్ ఆల్ యువర్ ఫ్రెండ్స్ మీ స్నేహితులందరితో కూడా రండి వి విల్ ప్రే విత్ యు ఫర్ జీసస్ టు వైప్ అవే యువర్ టియర్స్ అండ్ డు మిరాకల్ యేసు మీ కన్నీటిని తుడిచి వేసి అద్భుత కార్యములు మీ కొరకే జరిగిన నిమిత్తం మీతో కలిసి ప్రార్థించదాం అండ్ ఆల్సో ఫర్ గాడ్స్ ప్లాన్ టు బి ఫుల్ఫిల్డ్ ఇన్ యువర్ లైఫ్ అలాగే దేవుని ప్రణాళిక మీ జీవితంలో నెరవేర్చబడాలని 85 ఎకరాలు పోయినవి అనుకున్నాము మీటింగ్ అయ్యాక బయటకు వెళ్ళేటప్పుడు ఫోన్ వచ్చింది మీ సొత్తు మీకే అని చెప్పారు అయ్యగారు దగ్గర చెప్పాను నా కుమార్తెకు ఉద్యోగం దొరకాలని ప్రార్థన చేయమని తర్వాత నెలలోనే ఉద్యోగం దొరికింది ప్లీజ్ కమ్ అండ్ బీ బ్లెస్ దయచేసి రండి ఆశీర్వదించబడండి జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు స్థలము గురజాడ కళాక్షేత్రం ఉడా కాంప్లెక్స్ సిరిపురం సర్కిల్ విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ మరిన్ని వివరముల కొరకై మమ్మల్ని సంప్రదించవలసి ఉన్న మా ఫోన్ నంబర్లు ఆరు